ఫ్రెండ్స్, ఈరోజు నేను UDISE plus teacher మాడ్యూల్లో మన యొక్క స్కూల్ స్టేటస్ సర్టిఫై చేసే విధానం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎలా చేయాలంటే, ముందుగా మీరు UDISE plus teacher మాడ్యూల్లో మీ స్కూల్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఒక home page UDISE plus home page display అవుతుంది. ఇది teacher database, UDISE plus teacher database home page display అవుతుంది. దీంట్లో ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే, ఇక్కడ teaching non teaching staff G C F to fill the data అని కనబడుతుంది చూసారా. ఇక్కడ గో అనే దాని మీద మీరు క్లిక్ చేయాలి. ఈ స్కూల్ సర్టిఫికేషన్ ఎవరు చేయాలి అనేది నేను చెప్తాను. సో మీరు అది గో అని క్లిక్ చేసిన తర్వాత మీకు UDISE ప్లస్లో ఇంకో పేజ్ డిస్ప్లే అవుతుంది. దాంట్లో ఇక్కడ చూసారా, click here to certification, status not certified అని కనపడుతుంది. సో నేను ఇంకా ఇది టీచర్ డీటెయిల్స్ ఇంకా సర్టిఫై చేయలేదు కాబట్టి ఇక్కడ not certified అని వస్తుంది అనమాట. సో ఇక్కడగా టోటల్ టీచింగ్ స్టాఫ్ పర్టిక్యులర్స్ మొత్తముగా నేను సర్టిఫై చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్, వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కరెక్ట్ అన్న డీటెయిల్స్ నేను సబ్మిట్ చేసిన తర్వాతనే సర్టిఫికేషన్కి ఎలా చూపిస్తుంది. ఆ school teaching staff staff position ఎలా అప్డేట్ చేయాలో చూడండి. ఇక్కడ ఈ టోటల్ అనే దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు ఇంకొక హోమ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. అందులో ఆ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్ల వివరాలన్నీ కనబడతాయి. ఇక్కడ ఆల్రెడీ చూసారా, గ్రీన్ కలర్ అండ్ ఆరెంజ్ కలర్లో కనబడుతున్నాయి. సో గ్రీన్ కలర్లో ఉన్నాయన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళ ప్రొఫైల్ డీటెయిల్స్ సబ్మిట్ చేశారు. ఆరెంజ్ కలర్లో ఉన్న ఇంకా సబ్మిట్ చేయలేదు. సో మిగతా టీచర్ల వివరాలు కూడా మనము సబ్మిట్ చేసిన తర్వాతనే సర్టిఫికేషన్కి ఎలా చూపిస్తుంది చూడండి. ఇక్కడ క్లిక్ here for certification అనే ఆప్షన్ క్లిక్ చేశాను. చేసిన వెంటనే మీకు ఇలా పేజ్ డిస్ప్లే అవుతుంది. అందులో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డైలాగ్ బాక్స్ రిమార్క్స్ మీద రిమార్క్స్ టైప్ చేయాలి. ఏంటి, టోటల్ టీచింగ్ స్టాఫ్ డీటెయిల్స్ అన్నీ కరెక్టే, నేను సార్ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయని రిమార్క్స్ సబ్మిట్ చేసి డైలాగ్ బాక్స్ క్లిక్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మనకి సబ్మిట్ చేయడానికి సర్టిఫై అనేది ట్యాబ్ ఎలా ఎనేబుల్ అవుతుంది. సో సర్టిఫై అని క్లిక్ క్లిక్ చేశాను. చూసారా, status of each staff should be complete before final submission. అంటే ప్రతి టీచర్ యొక్క స్టేటస్ నేను అప్డేట్ చేయాలి, కంప్లీట్ చేయాలి. అంటే అక్కడ స్కూల్ డీటెయిల్స్లో మొత్తం అందరి గ్రీన్ కలర్లో వచ్చేసేయాలి. గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత మాత్రమే నేను సర్టిఫై చేయడానికి వీలు కలుగుతుంది అనమాట. అదర్వైజ్ సర్టిఫై చేయడానికి అవకాశం ఉండదు. ఇక్కడ స్టాఫ్ డీటెయిల్స్ అంత ఇద్దరే మాత్రమే గ్రీన్ కలర్లో వచ్చాయి. అంటే వీళ్ళ స్టాఫ్ డీటెయిల్స్ మాత్రమే అప్డేట్ అయినాయి, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళ డీటెయిల్స్ ఇంకా అప్డేట్ కాలేదు. సో వీళ్ళవి కూడా అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే సర్టిఫికేషన్కి మనకి ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. అలా చేసిన తర్వాత మాత్రమే క్లిక్ here for certification అనే దాన్ని ట్యాప్ క్లిక్ చేసి అప్పుడు మనము సర్టిఫికేషన్ సబ్మిట్ చేయాలి. అప్పుడు ఇక్కడ స్టేటస్ సర్టిఫైడ్ అని డిస్ప్లే అవుతుంది. అలాగే ఇక్కడ head of the school details not available అని ఉన్నాయి చూసారా. ఇక్కడ head of the school details కూడా మనం మ్యాప్ చేయాలి. ఈ మ్యాప్ దానికి మ్యాప్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియో పేజ్లో నెక్స్ట్ పేజ్ డిస్ప్లే అవుతుంది. Head of the details means స్కూల్లో హెడ్ మాస్టర్ ఎవరు, విత్ ఇన్ the school ఆ స్కూల్ హెడ్ ఎవరు, ఇక్కడ స్కూల్లో మన స్కూల్లో పనిచేస్తున్న స్టాఫ్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. Head of the school details ఇక్కడ వాళ్ళ నేమ్ ఎంటర్ చేసి అప్డేట్ చేయాలి. అలాగే అసిస్టెంట్ హెచ్ఎం వాళ్ళ తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్ కూడా అక్కడ స్కూల్ టోటల్ స్టాఫ్ డిస్ప్లే అవుతుంది, వాళ్ళని కూడా అప్డేట్ చేయాలి. సో ఈ కూడా అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఈ సర్టిఫికేషన్ చేసుకోవడానికి అవకాశం కుదురుతుందన్నమాట. అదర్వైజ్ ఈ డీటెయిల్స్ అప్డేట్ కావు, మనము సర్టిఫికేషన్ సబ్మిట్ చేయడానికి వీలు పడదు. So total teaching staff details submit చేయాలి, అలాగే head of the school details కూడా సబ్మిట్ చేయాలి. అప్పుడు మాత్రమే ఇది సర్టిఫికేషన్కి కుదురుతుంది. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.